అందరికీ నమస్కారం and welcome back to my channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా ఫ్రెండ్స్ ఈ వీడియో ద్వారా. ఫ్రెండ్స్, గత 3 రోజుల నుంచి బంగారం పైన రేటు స్వల్పంగా తగ్గుతూ వచ్చింది ఫ్రెండ్స్. అయితే రోజు ఏపీ మరియు తెలంగాణలో Latest Update ప్రకారం మార్కెట్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా. అయితే ఈరోజు గోల్డ్ ప్రియులకు ఒక గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఈరోజు బంగారం పైన రేట్ అయితే తగ్గడం జరిగింది. ఇక వెండి విషయానికి వస్తే వెండి అయితే స్థిరంగా ఉంది ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం పైన రేట్ ఎంత తగ్గిందో, వెండి రేట్ ఎలాగుందో తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిగా వెండి ధర తెలుసుకుందామా. ఈరోజు మార్కెట్లో ఒక కేజీ వెండి ధర ఎంత పలుకుతుందంటే 1,25,000 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్ 92,900 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 74,320 రూపాయల వద్ద అయితే పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,290 రూపాయల వద్ద అయితే పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే ఈరోజు మార్కెట్లో 1,13,50 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 81,080 రూపాయల వద్ద అయితే పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,135 రూపాయల వద్ద అయితే పలుకుతుంది ఫ్రెండ్స్. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర పైన రేట్ ఎంత తగ్గిందంటే 50 రూపాయల రేటు తగ్గింది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర పైన 50 రూపాయల రేటు తగ్గింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ Latest Update మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.